హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నాము అనుకుంటున్నాము. ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో రైతులు పడే కష్టాల కోసం వివరిస్తాను, పూర్తిగా చూడండి.
రైతు ఆరుగలం కష్టపడి శ్రమిస్తే అతని చెమట చుక్క నుంచి అమృతం పుడుతుంది, ప్రజలందరి ఆకలి తీరుస్తుంది. కానీ అదే రైతు తన ఆకలి తీర్చుకోవడం కోసం ప్రభుత్వాలు ప్రకటించే మద్దతు ధర కోసం దిగులుగా ఎదురు చూడాలి, లేదంటే అప్పులు చేయాలి. ఆ ఊబిలో కూరుకుపోయి పంట కాపాడుకోవడానికి వేసే పురుగుల మందు తాగాలి. ఏమి బ్రతుకులు చిత్రం రైతు జీవనం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మారుమూల గిరిజన పల్లెల్లో సమష్టి వ్యవసాయం చేసే అందమైన సంస్కృతి ఉంది. ఒకరోజు ఒక కుటుంబానికి ఊరు గ్రామ రైతులు చిన్న పెద్ద తేడా లేకుండా ఇంటిల్లు పాదు వెళ్ళి వ్యవసాయ పనుల్లో సాయం చేస్తారు. ఇంకో రోజు ఇంకో కుటుంబానికి ఇలా సీజన్ ముగిసే సమయానికి వ్యవసాయ పనులు మొత్తం పూర్తి చేస్తారు ఈ గిరిజన రైతులు. అలాగే మోసపూరిత రాజకీయాలకు బలి అయిపోతారు కూడా. ఇప్పుడు వ్యవసాయ పనులను ఉపాధి హామీ పనుల్లో అనుసంధానం చేయాలని జనసేనని డిప్యూటీ సీఎం గారు తనొచ్చిన మొదటి హామీలో భాగంగా ఈ ఫైలుపై సంతకం చేశారు. ఈ విషయం సాధారణమైనది కాదు. గిరిజన రైతుల వ్యవసాయ ఉత్పాదనలు పెంచి వారి ఆర్థిక స్థితిని మెరుగుపరిచి దశల వారీగా ఆర్థిక స్థిరత్వం సాధింపు అనే లక్ష్యంతో సాగుతుంది. ఒక్కసారి కూడా అధికారంలో ఉన్న దాఖలాలు లేవు. ఇదే మొదటిసారి. కానీ గిరిజన బ్రతుకుల కోసం ఏనాడో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక స్పష్టమైన ఆలోచనతో ఉన్నారు. మైదాన ప్రాంతంలో రైతులు, చిన్న సన్న కారు కౌలు రైతులకు సైతం అద్భుతమైన ఫలితాలనిచ్చే ఒక అద్భుతమైన ఆలోచననిచ్చారు. గత ప్రభుత్వాలు గ్రామీణ ఉపాధి హామీ నిధులు దుర్వినియోగం చేయడం, విపరీతమైన అవినీతి చేయటం ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఈసారైన రైతులకు ఒక మంచి జరగాలని చిత్తశుద్ధి నాయకుడు ఒక ఆలోచన చేయటం సగటు గిరిజన యువకుడిగా చాలా సంతృప్తిగా ఉన్నాను. మీరు కూడా దయచేసి రైతుల కోసం ఆన్లైన్ సోషల్ మీడియాలో కంటెంట్లు, సానుభూతి ప్రచారాలు కాకుండా సృజనాత్మక సంపద సృష్టికి మీ వంతు ప్రయత్నం చేస్తూనే మీ అద్భుత ఆలోచనలు అంకుర్పణలు చేయగలరని ఆశిస్తున్నాను. రైతులు సానుభూతి కోరుకోవట్లేదు, శ్రమతో ఉత్పాదక శక్తి కోరుకుంటున్నారు. శ్రమైక జీవనంలో సౌందర్యాన్ని చూడాలనుకుంటున్నారు. ఒక ముద్ద అనర్థులకు ఎక్కువ పెడదామనుకుంటున్నారు. నేనేమాలనే దానికంటే సమాజానికి నేనేమి చేయాలి అనుకుంటున్నారు అన్నట్టు కార్పొరేట్ ఉద్యోగులు, సినీ తారలు, యువతి యువకులు తమ అందమైన శరీరాకృతి కోసం వేలకు వేలు పోసి జిమ్ల వెంట, ఫిట్నెస్ ట్రైనర్ల వెంట తిరగటం కాదు. అందమైన దేహం ఆకృతి రావాలంటే కావాలంటే వారానికి ఒక రోజైనా వ్యవసాయ పనులు చేయాలి. రైతుల కష్టం తెలుస్తుంది, మీకు ఫిట్నెస్ పెరుగుతుంది, మీ సహజ మనుగడ శైలి వృద్ధి చెందుతుంది. ఇట్లు మీ Siddhu, Gkveedhi tribal culture.